శ్రీరామ్, అందరికీ నమస్తే. నా పేరు రామారావు. ఈ రోజుల్లో ప్రతిరోజు ఇప్పుడు చాలామంది వెన్నుపూస నొప్పి, సయాటికా ప్రాబ్లం, స్పాండిలైటిస్ దీని మీద బాధపడుతూ ఉన్నారు. ఇది వచ్చేసి మన సర్వశ్రీ కంపెనీ వారిది సర్వ బూస్ట్ అనమాట. దీనివల్ల లాభాలు ఏంటంటే, ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్న సయాటికా ప్రాబ్లం అయినా కాలు లాగటం కానీ ఇది క్యూర్ అయిపోతుంది. అడ్వాన్స్డ్గా కూడా ప్రాబ్లం ఉన్నా వాడచ్చు, ప్రాబ్లం లేకపోయినా వాడచ్చు. ఈ నర్వస్ సిస్టమ్ మొత్తాన్ని యాక్టివేషన్ చేస్తుంది, ఎటువంటి ప్రాబ్లం రాకుండా చూస్తుంది ముందుగా. ప్లస్ బ్రెయిన్లో కానీ ఏమైనా చిన్న చిన్న క్లాట్స్ గడ్డగట్టినా కానీ ఇది కరిగిస్తుంది. పెరాలసిస్ వచ్చిన వాళ్ళకైతే వచ్చిన వెంటనే తర్వాత తాగటం, దీన్ని ఉదయం సాయంత్రం తాగటం మొదలు పెడితే వన్ వీక్లో మనిషి లేచి నడిచి తిరుగుతూ ఉంటాడు. ఎన్ని మంచం మీద ఉన్న వ్యక్తి అయినా సరే లేచి తిరుగుతూ ఉంటాడు అనమాట. అంత బాగా పనిచేస్తుంది. దీనివల్ల ఇంకొక బెనిఫిట్ ఏంటంటే సెక్సువల్ ప్రాబ్లమ్స్ని, వీక్నెస్ని పూర్తిగా తగ్గిస్తుంది అనమాట. ఎట్లాంటి నర్వస్ వీక్గా ఉన్నా కానీ టైమింగ్ కూడా పెంచింది. రెండో విషయం ఇంకోటి, స్పెర్మ్ కౌంట్ పెరిగింది. చాలామందికి స్పెర్మ్ కౌంట్ లేకుండా ఆ, తగ్గిపోవడం వల్ల పిల్లలు పుట్టట్లేదు. అలాంటి వారికి పెళ్ళై టెన్ ఇయర్స్ అయినా ఆ, వాళ్ళకు కూడా ఈ సర్వా బూస్ట్ వాడి అద్భుతమైన ఫలితాలు చూసిన వాళ్ళు ఉన్నారు. ఇది అన్ని రకాలుగా పనిచేస్తుంది. అడ్వాన్స్ కూడా ఎవరైనా వాడచ్చు. ఇది ప్రాబ్లం ఉన్నా వాడచ్చు, ప్రాబ్లం లేకుండా. ఇది ఫుడ్ సప్లిమెంటే. Thank you.